Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట ఎనభై నాలుగవ భాగం. చీకట్లో లైట్లు లేని చోట పరుగు పరుగున వెళ్తున్న చలపతి చీకట్లో కనపడగా ఎదురుగా ఉన్న కాలువలో కాలు పెట్టడంతో గట్టిగా అరుస్తూ పడిపోయాడు. అమృతని తోసేసి సైదులతో సహా మిగతా ఇద్దరూ కలిసి పరుగు పరుగున ఆ స్థలాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోతే టైంకి సరిగ్గా హారన్ మోగించుకుంటూ ఎదురొచ్చింది పోలీస్ జీప్. ఆల్రెడీ తనెక్కడున్నాడో అర్జున్ ఇన్ఫార్మ్ చేయడంతో అటువైపే ఫ్లాష్ లైట్ వెలుగులో వచ్చింది పోలీస్ జీప్. అందులో ఫ్రంట్ సీట్లో కూర్చున్న సీఐ సైదుల్ని గుర్తుపట్టి అంత చీకట్లోనూ కానిస్టేబుల్స్ని పరుగులు పెట్టించాడు. అప్పుడే అర్జున్ అమృతని కారులో తీసుకెళ్తుండడం చూసి సిచ్యువేషన్ అర్థమై వెంటనే రఘురామయ్య వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేశాడు. పారిపోతున్న ముగ్గురిని పోలీసులు పట్టుకోవడంతో, రేయ్ మొన్నే కదరా రిలీజ్ అయ్యావు, అయినా చిన్న చితక దొంగతనాలు చేస్తూ పట్టుపడతావనుకున్నాను, కానీ ఇలా మర్డర్లు కూడా చేస్తున్నావా? ఇక పద నువ్వు, నీతో పాటు నీకు సాయం చేసినందుకు వీళ్ళు ముగ్గురు జీవితాంతం చిప్పకూడు తినేలా చేస్తాను అంటూ వాళ్ళని కస్టడీలోకి తీసుకుని వెళ్తుంటే ఎక్కడి నుండో సన్నటి మూలుగులు వినిపించడంతో వెళ్తున్న వాళ్ళు కాస్త ఆగిపోయారు. సార్, ఇక్కడెవరో ఉన్నట్టున్నారు. అవును, వాళ్ళని జాగ్రత్తగా జీప్ ఎక్కించమని చెప్పి మరో ఇద్దరు కానిస్టేబుల్స్తో టార్చ్ లైట్ తీసుకుని మూలుగులు వినిపించిన వైపుకెళ్లిన పోలీసులకి ఎక్కడ తన గురించి బయటపడుతుందోనని చీకట్లో పరుగులు పెట్టిన చలపతి దారి కనిపించక ఎదురుగా ఉన్న పెద్ద కాలువలో పడిపోయాడు. దాంతో ఒళ్లంతా దెబ్బలతో నిండిపోయింది. చీకట్లో బయటికెలా రావాలో అర్థం కాక తగిలిన దెబ్బలకి తనకి తెలియకుండానే మూలుగుతుంటే ఆ సౌండ్స్కి అటువైపుకొచ్చిన పోలీసులు చలపతిని అతి కష్టంగా పైకి లేపారు. దాన్ని ద్వేషిస్తూనే ఇంత ప్రేమని దాచుకున్నావు, నీ ప్రేమే దానికి ఊపిరిపోసి బతికిస్తుంది అంటూ కొడుకుని ఓదారుస్తుంటే చిన్నపిల్లాడిలా ఆయన కౌగిట్లో ఉండిపోయాడు అర్జున్. చూస్తున్న అందరి కళ్ళు బాధతో చెమర్చాయి. నిజంగా అమ్ముకి ఏం కాదు కదా నాన్నా? ఏం కాదురా, నాన్నని నేను చెప్తున్నాను కదా, అది నవ్వుతూ తిరిగొస్తుంది, చూస్తూ ఉండు అంటూ అర్జున్ని ఓదారుస్తుంటే సరిగ్గా పది నిమిషాల తర్వాత డోర్ ఓపెన్ చేయడంతో క్షణంలో పరుగు పరుగున డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఎలా ఉంది డాక్టర్, తను బానే ఉందా, నేను చూడొచ్చా అని ఆత్రంగా అడుగుతుంటే, అర్జున్ నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనగానే అదిరే గుండెతో, ఏమైంది డాక్టర్, తను బానే ఉందా?
అది కాదు అర్జున్, ఫోర్స్గా కింద పడ్డం వల్ల యూట్రస్కి బలంగా దెబ్బ తగిలింది. లోపల బేబీకి ఏం కాలేదు, కానీ డెలివరీ చాలా కష్టంగా ఉంది. సిజేరియన్ చేసిన తల్లి బిడ్డ ఎవ్వరూ ఒక్కరే బతికే ఛాన్స్ ఉంది. ఎక్కువ టైం లేదు. మీ డెసిషన్ చెప్తే దాన్ని బట్టి ప్రొసీడ్ అవుతాను. లేట్ అయితే ఇద్దరికీ ప్రమాదమే అంటుంటే డాక్టర్ చెప్పిన మాటకి ఎవ్వరికీ నోట్లో మాట కూడా రాలేదు. పిన్ డ్రాప్ సైలెంట్గా మారిపోయింది అక్కడి వాతావరణమంతా. పాప కోసం తనెన్ని ఆశలు పెట్టుకున్నాడో తనకి మాత్రమే తెలుసు. ఆ ఆశలన్నీ ఒక్కసారిగా సమాధైపోగా గట్టిగా కళ్ళు మూసుకుని తెరిచి భారంగా ఓసారి నిట్టూర్చి, డాక్టర్, నాకు బిడ్డ కంటే నా భార్య ముఖ్యం, నాకు తనే కావాలి. నోట్లో మాట బయటికి రాకుండా ఉంటే బొంగురుపోతున్న గొంతులో పిల్లలు లేకపోయినా పర్వాలేదు, తను సేఫ్గా నా దగ్గరకు వస్తే చాలు అనగానే ఓకే అని నర్సును పిలిచి ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయమని చెప్పి ఫాస్ట్గా లోపలికెళ్ళిపోయింది డాక్టర్. డాక్టర్ అలా వెళ్ళిపోగానే పేపర్స్తో వచ్చిన నర్స్ సైన్ అని చెప్పగానే ఆ పేపర్స్ వైపు చూసిన అర్జున్కి తన పాపని చంపడానికి తనే పర్మిషన్ ఇచ్చినట్టు అనిపిస్తుంటే స్తబ్దుగా చూస్తుండిపోయాడు. ఆనంద్ అర్జున్ భుజం మీద చెయ్యి వేయగానే కన్నీళ్లతో చూస్తూ, నా బిడ్డని చంపడానికి నేనే పర్మిషన్ ఇస్తున్నాను బావా అని గొంతు నిండా బాధతో చెప్తుంటే, ఒకప్పుడు నాకు ధైర్యం చెప్పి నువ్విలా బాధపడ్డమేంట్రా, మనకి అమృత ముఖ్యం, నువ్వు తీసుకున్న డెసిషన్ కరెక్టే, ఇది వాళ్ళ ఫార్మాలిటీ, సైన్ చేయి అనడంతో వణుకుతున్న చేత్తో పెన్ తీసుకుని సైన్ చేసి రెండు చేతులు జత చేసి అందులో ముఖాన్ని దాచుకుని చైర్లో కూలబడిపోయాడు అర్జున్. అక్కడున్న వాళ్ళల్లో ఏ ఒక్కరికి అతన్ని కదిలించే ధైర్యం లేకపోవడంతో అందరూ ప్రాణమున్న శిలలే అయిపోయారు.